రైట్, ఇక విశాఖ భీమిలిలో అనధికార నిర్మాణాల తొలగింపుకు సంబంధించిన ఫాలోఅప్ స్టోరీ కొద్ది రోజుల క్రితం మనం చూసాం. భీమిలి బీచ్ పరిసరాల్లో ఒక నిర్మాణం, ఆ నిర్మాణాన్ని కూల్చివేయాలంటూ ఆర్డర్లు. ఇప్పుడు దానికి సంబంధించి మరింత ముందుకు వెళ్ళింది. ప్రస్తుతం భీమిలి బీచ్లో అక్రమ నిర్మాణాలని కూల్చేస్తున్నారు. ఈ నిర్మాణాలు నిర్మించిన సంస్థ అయితే అవ్యాన్ రియల్టర్స్. ఇటీవలే ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తెకు జీవీఎంసీ నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం కోర్టు ఆదేశాలతో 2 వారాల క్రితమే ఏవైతే ఆదేశాలు ఉన్నాయో వాటి కూల్చివేత పనులు మొదలుపెట్టారు. తాజాగా మరోసారి నిర్మాణాల దగ్గరకు చేరుకున్నారు జీవీఎంసీ. కోర్టు ఆదేశాలతో పూర్తిగా నేలమట్టం చేస్తోంది సిబ్బంది. భీమిలి బీచ్ సమీపంలో సుమారు 4 ఎకరాల స్థలంలో అవ్యాన్ రియల్టర్స్ ప్రహరీ గోడ నిర్మించింది. నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణాలున్నాయంటూ
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి 1,00,000 సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ గతంలో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు నిర్మాణాలని తొలగించాలని ఆదేశించింది. కోర్టు ఆదేశాల ప్రకారం ఈ నెల 2వ తేదీన ఎంపీ విజయసాయిరెడ్డి కూతురికి జీవీఎంసీ అధికారులు నోటీసులు జారీ చేశారు. 4వ తేదీన కూల్చివేత ప్రారంభించారు. అయితే కూల్చివేతలపై స్టే ఇవ్వాలంటూ అవ్యాన్ రియల్టర్స్ యాజమాన్యం కోర్టుని ఆశ్రయించింది. కానీ కోర్టులో ఊరట దక్కలేదు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న ఆక్రమణల్ని కూల్చేసి స్టేటస్ రిపోర్ట్ సమర్పించాలని అధికారులకు కోర్టు ఆదేశించింది. దీంతో నిర్మాణాల్ని పూర్తి స్థాయి నేలమట్టం చేస్తున్నారు అధికారులు.